ప్రస్తుతం పీసీసీ చీఫ్గా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా షర్మిల కొనసాగుతున్నారు. షర్మిలకి కాంగ్రెస్ పార్టీ ఊహించని షాక్ ఇవ్వబోతుంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఆమె స్థానంలో కొత్త పీసీసీ చీఫ్, అది కూడా మహిళా పీసీసీ చీఫే రాబోతున్నారు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. వాస్తవానికి 2024 జనవరిలో షర్మిలను ఏపీ పీసీసీ చీఫ్గా ఎంపిక చేశారు. 2021 తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించారు ఆమె. ఆ తర్వాత పార్టీని 2023 చివరిలో కాంగ్రెస్లో విలీనం చేశారు. దానికి ఫలితంగా ఆమెకు ఏపీ పార్టీలు పగ్గాలు అప్పగించింది కాంగ్రెస్ పార్టీ. ఆమె వల్ల కాంగ్రెస్కి ఏమాత్రం లాభం కలగలేదు అనేది, కానీ టీడీపీకి భారీగా రాజకీయ లబ్ధి చేకూరుతుంది అనేది. ఎందుకంటే చెల్లెమ్మ సెంటిమెంట్ పండి రాయలసీమ వ్యాప్తంగా వైసీపీ ఓటు బ్యాంక్ కొట్టుకుపోయింది. ఆ మేరకు టీడీపీ కూటమి గణనీయంగా లాభపడింది. కనీసం అక్కడ అలాగని చెప్పి దాని ఎఫెక్ట్ కనీసం డిపాజిట్లు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి, అమ్మో షర్మిల రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పుంజుకుంది చూడండి, ఉనికి కాపాడుకుందని చెప్పుండేవాళ్ళు. కనీసం ఆమె గెలిచినా సరిపోయేది, అక్కడ జరగలేదు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా అంటే సీనియర్లు కూడా కాస్తంత అంటి ముట్టినట్టు వ్యవహరిస్తున్నారు షర్మిల గారితో, ఎవరూ సహకరించట్లేదు అనేది, ఆమె సింగిల్గానే పోరాటం చేస్తుంది, ఆమె కూడా ఎవరి మాట వినట్లేదు అనేది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా కిల్లి కృపారాణిని ఎంపిక చేసే అవకాశం ఉందట. కేంద్ర మాజీ మంత్రిగా కూడా ఆమె పనిచేశారు ఇంతకుముందు. ఈ నేపథ్యంలో షర్మిల ప్లేస్లో కిల్లి కృపారాణి పీసీసీ చీఫ్గా రాబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. తాజాగా ఇటీవల మల్లికార్జున ఖర్గేని కూడా కలిసి వచ్చారట, రాహుల్ గాంధీని కూడా కలిసి వచ్చారట ఆమె. త్వరలోనే ఆమె పేరు అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది అనేది. ఎందుకంటే శ్రీకాకుళంలో కూడా ఒక బలమైన నేతగా ఉన్నారు ఆమె. గతంలో కీలక పదవులు కూడా అనుభవించారు, పలు పార్టీల్లో పనిచేశారు, రాజకీయంగా కూడా మంచి అనుభవం ఉన్న వ్యక్తి. కిల్లి కృపారాణికి ఇప్పుడు పీసీసీ చీఫ్గా అవకాశం ఇవ్వబోతున్నారు అనేది, అంటే షర్మిలకి చెక్ పడబోతోంది అనేది ఒక ప్రచారం.